గ్రానీ, ఇప్పుడు మన ముక్తా గ్రూప్ షేర్స్లో సగం కంటే ఎక్కువ షేర్స్ సినర్జీ గ్రూప్ చేతుల్లోకి వెళ్ళాయి. ఇది మనం కాదనలేని ఒప్పుకోవాల్సిన నిజం. కాబట్టి మనం ఇప్పటికిప్పుడు సినర్జీ గ్రూప్ నుండి మన షేర్స్ తీసుకొని మన అధికారాన్ని తిరిగి పొందడం ఇంపాసిబుల్. కాబట్టి ఆ 60% షేర్స్ గురించి మనం ఆలోచించడం మానుకొని మిగిలిన 40%లో మరో 10% షేర్స్ అమ్మి ఆ వచ్చిన డబ్బుతో మనం కొత్తగా ఒక కంపెనీని స్టార్ట్ చేయొచ్చు. అలా చేస్తే తప్పకుండా ముక్తా గ్రూప్ మళ్ళీ గ్రేట్ కంబ్యాక్ ఇస్తుంది అని నమ్మకంగా చెప్పాడు స్వరూప్. నిజంగానే ఇది గుడ్ ఐడియా. కానీ ఈ పరిస్థితుల్లో మన షేర్స్ కొనడానికి ఎవరు ముందుకొస్తారు అని నిరాశగా అడిగింది ముక్తాదేవి. అప్పుడు స్వరూప్ నవ్వుతూ, గ్రానీ, నువ్వొక విషయం మర్చిపోతున్నావు. ఇప్పుడు ముక్తా గ్రూప్ సినర్జీ గ్రూప్తో కలిసి పనిచేస్తుంది అని ఆమెకు గుర్తు చేస్తున్నట్లుగా చెప్పాడు. ఆ మాట వినగానే అతని ఉద్దేశమేంటో అక్కడ ఉన్న అందరికీ అర్థమైంది. ప్రస్తుతం ముక్తా గ్రూప్లో 60% షేర్స్ సినర్జీ గ్రూప్కి ఉన్నాయి. కాబట్టి ముక్తా గ్రూప్ అమ్మాలనుకున్న 10% షేర్స్ను ఎవరైనా కొనడానికి ముందుకు వస్తే వాళ్ళు సినర్జీ గ్రూప్తో కొలాబరేట్ అవుతున్నట్లు అర్థం. కాబట్టి ఇది ముక్తా గ్రూప్కి కూడా ఒక మంచి అవకాశం. సినర్జీ గ్రూప్కి ఉన్న గుడ్ will వలన తాము అమ్మాలనుకున్న 10% షేర్స్కి మంచి రేటు వచ్చే అవకాశం కూడా ఉంది. కానీ ఇప్పుడు మన షేర్స్ కొనడానికి అర్జెంటుగా ఎవరు ముందుకొస్తారు అని అడిగింది ముక్తాదేవి. నువ్వు దాని గురించి కంగారు పడకు గ్రానీ, నేను దీని గురించి ముందే ఆలోచించాను. నాకు ఒక ఫ్రెండ్ తెలుసు. అతని దగ్గర మన షేర్స్ కొనడానికి సరిపడేంత డబ్బు ఉంది అని గర్వంగా చెప్పాడు స్వరూప్. నీ ఫ్రెండా? ఎవరతను? అడిగింది ముక్తాదేవి. అప్పుడు స్వరూప్ ఆమె వైపు గర్వంగా చూసి, గ్రానీ, నువ్వు మాస్టర్ దేవరాజ్ గురించి ఎప్పుడైనా విన్నావా అని అడిగాడు. మాస్టర్ దేవరాజ్ అంటే 5 సార్లు వరల్డ్ ఛాంపియన్షిప్ గెలిచిన మాస్టర్ అతనేనా అంటూ ఫ్యామిలీలో ఎవరో పెద్దగా అడిగారు. అతను దేశంలో చాలా చోట్ల మార్షల్ ఆర్ట్స్ స్కూల్స్ను ఏర్పాటు చేశారని నేను కూడా విన్నాను అని మరో వ్యక్తి చెప్పాడు. అందరూ అతని గురించి గొప్పగా మాట్లాడుతుండగా అఖిల మాత్రం చైర్లో చిరాగ్గా అటూ ఇటూ కదులుతుంది. నిజానికి ఆమె ఆ షేర్స్ను అమ్మొద్దని ముక్తాదేవికి సలహా ఇవ్వాలనుకుంది. కానీ నోరు తెరిచి మాట్లాడే ధైర్యం చేయలేకపోయింది. ఎందుకంటే ఈరోజు ముక్తా గ్రూపు ఆ పరిస్థితుల్లో ఉండడానికి కారణం తన తండ్రి విజయేంద్ర ప్రసాద్. అందుకే ఆమెకు మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. మరోవైపు దేవరాజ్ గురించి గొప్పగా విన్న ముక్తాదేవి ఆనందంగా, సరే స్వరూప్, నువ్వు అతనికి ఇప్పుడే కాల్ చేసి వెంటనే రమ్మని చెప్పు అని అంది. స్వరూప్ తల ఊపి తన మొబైల్ తీసి దేవరాజ్కి కాల్ చేశాడు. తనకు ఎంత గొప్ప వాళ్లతో పరిచయాలున్నాయో అందరికీ తెలియడం కోసం అతను తన మొబైల్ ఫోన్ను లౌడ్ స్పీకర్ మోడ్కి మార్చి గర్వంగా అందరి ముందు పెట్టాడు. అటువైపు నుండి దేవరాజ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో దేవ్, నేను స్వరూప్ని మాట్లాడుతున్నాను. నువ్వు ఫ్రీగా ఉన్నావా? నీతో ఒక విషయం డిస్కస్ చేయాలి అని అన్నాడు. హాయ్ స్వరూప్, నాకు టైం లేకపోయినా నువ్వు చెప్పేది వినకుండా ఎలా ఉంటాను? నువ్వేం డిస్కస్ చేయాలనుకుంటున్నావో ముందది చెప్పు అని అన్నాడు. మా ముక్తా గ్రూప్ కొన్ని షేర్స్ అమ్మడానికి రెడీగా ఉంది. కానీ ఎవరికి పడితే వాళ్ళకి అమ్మడానికి సిద్ధంగా లేము.
అందుకే మా షేర్స్ కొనడానికి నీకు ఇంట్రెస్ట్ ఉందేమోనని అడగడానికి కాల్ చేశాను అని చెప్పి అతని సమాధానం కోసం ఫోన్ వైపే చూస్తూ ఉన్నాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా దేవరాజ్ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తున్నట్లు కనిపించారు. అప్పుడు దేవరాజ్ మాట్లాడుతూ, ఈ విషయం గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేశాం కాబట్టి నేను రిజెక్ట్ చేయడానికి ఏమీ లేదు. అయితే మనం దీని గురించి డైరెక్ట్గా మాట్లాడుకుంటే మంచిది అని అన్నాడు. ష్యూర్ దేవ్, నువ్విప్పుడు డైరెక్ట్గా ముక్తా విల్లాకి రావచ్చు. నేను నీకోసం ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పాడు స్వరూప్. సరే, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని దేవరాజ్ చెప్పడంతో స్వరూప్ ఆనందంగా ఫోన్ కట్ చేసి ముక్తాదేవి వైపు చూసి, గ్రానీ, మ్యాటర్ సెటిల్ అయిపోయింది. దేవ్ కాసేపట్లో ఇక్కడికి వస్తాడు అని చెప్పాడు. అప్పుడు ముక్తాదేవి నవ్వుతూ, నిజంగా నువ్వు మన కుటుంబానికి చాలా మేలు చేశావు స్వరూప్. నీ వల్లే విషయాలన్నీ ఒక కొలిక్కి వచ్చాయి. ఇప్పుడు ఆ దేవరాజ్ డీల్ కూడా సెట్ అయితే ఫ్యూచర్లో మన ఫ్యామిలీకి హెడ్ పొజిషన్ నీకే ఇస్తాను అని చెప్పింది. అది వినగానే స్వరూప్ పట్టరాని ఆనందంతో thank you granny అని అన్నాడు. కాని ఆ సమయంలో కూడా అతను అఖిల వైపు గర్వంగా చూడడం మర్చిపోలేదు. అతను తనలో తానే నవ్వుకుంటూ, నిజానికి మీ నాన్న లేకపోతే నాకీ అవకాశం వచ్చేది కాదఖిలా అని అనుకున్నాడు. 10 నిమిషాలు గడిచిన తర్వాత ముక్తా ఫ్యామిలీ విల్లా దగ్గర పొడవైన 2 కార్లు వచ్చి ఆగాయి. మేడం, మాస్టర్ దేవరాజొచ్చారు, సర్వెంటు హడావుడిగా లోపలికి వచ్చి చెప్పాడు. అతను చెప్పడం పూర్తి కాకముందే దేవరాజ్ ఆ హాల్లోకి వచ్చాడు. అతని వెనుకే 10 మందికి పైగా మనుషులు కూడా ఉన్నారు. స్వరూప్ ముక్తాదేవితో కలిసి ముందుకు వచ్చి అతన్ని ఇన్వైట్ చేసి, దేవ్, నువ్వు చాలా ఫాస్ట్గా వచ్చావు అని నవ్వుతూ అన్నాడు. నువ్వు నన్ను రమ్మని పిలిచిన తర్వాత త్వరగా రాకుండా ఎలా ఉంటాను? చిరునవ్వుతో సమాధానమిచ్చాడు దేవరాజ్. నాకింత గౌరవం ఇచ్చినందుకు thanks అని చెప్పి అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చిన స్వరూప్ పక్కనే ఉన్న ముక్తాదేవిని చూపించి, ఈమె మా గ్రాని అని పరిచయం చేశాడు. దేవరాజ్ గౌరవంగా నమస్కరించి విష్ చేశాడు. ముక్తాదేవి అతన్ని ఇన్వైట్ చేస్తూ, రండి కూర్చోండి అని చెప్పింది. పలకరింపులన్నీ పూర్తయిన తర్వాత స్వరూప్ అతనితో షేర్స్ గురించి వివరంగా చెప్పాడు. అంతా విన్న దేవరాజ్ కొంచెం కోపంగా, నిజంగా సినర్జీ గ్రూప్ చాలా దారుణంగా ప్రవర్తించింది అని అన్నాడు. అవును, అందుకే మా ఫ్యామిలీ కొన్ని షేర్లు అమ్మాలని నిర్ణయం తీసుకుంది అని చెప్పాడు స్వరూప్. అప్పుడు దేవరాజ్ ఒక క్షణం ఆలోచించి, సరే, ముక్తా గ్రూప్కి సంబంధించిన షేర్స్ కొనడం కోసం నేను 250 కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు. ఆ మాట వినగానే ఆ హాల్లో ఉన్న ముక్తా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక క్షణం దిగ్భ్రాంతికి గురయ్యారు. ముక్తాదేవి ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. ఆమె తాను అమ్మాలనుకున్న 10% షేర్స్కి 100 కోట్లు మాత్రమే అడగాలని అనుకుంది. కాని అతను 250 కోట్లు ఇస్తా అనడంతో ఆమె కూడా షాక్ అయింది.
స్వరూప్ అయితే సంతోషంతో ఉప్పొంగిపోతూ, దేవ్, నువ్వు నిజంగానే చెప్తున్నావా? ఇది నేను నమ్మలేకపోతున్నాను. Thank you so much అని ఎగ్జైటింగ్గా అన్నాడు. నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు. మనీ నాకు పెద్ద ప్రాబ్లం కూడా కాదు. కానీ నాకు ఒక కండిషన్ ఉంది అని అన్నాడు దేవరాజ్. హఠాత్తుగా అతని ముఖంలో ఎక్స్ప్రెషన్స్ వింతగా మారిపోయాయి. మీకేం కావాలో చెప్పండి దేవరాజ్, మా చేతుల్లో ఉన్నది ఏదైనా చేస్తాం అని ఉత్సాహంగా అంది ముక్తాదేవి. అది మీ చేతుల్లోనే ఉంది ముక్తాదేవి గారు, నిజానికి చాలా చిన్న పని అంటూ ఎవరికోసమో వెతుకుతున్నట్లు చుట్టూ చూశాడు దేవరాజ్. దేవరాజ్ పెట్టబోతున్న కండిషన్ ఏంటి? కొత్తగా తన శరీరంలోకి వచ్చిన పవర్ను సాగర్ ఎలా ఉపయోగించుకోబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.